om namah shivaya. karthika masam పదిహేడవ రోజు పారాయణం. ఈరోజు మనం తిథులలో ఏకాదశి, నెలల్లో karthika masam ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ముందుగా మనం గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సత్యభామ శ్రీకృష్ణునికి నమస్కరించి తిథులలో ఏకాదశి, నెలల్లో కార్తీకం మాత్రమే అంతటి ఇష్టమైనందుకు కారణమేమిటో సెలవీయండి స్వామి అని కోరుతుంది. సత్య, చక్కటి ప్రశ్ననే వేశావు. ఇది అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవలసిన విషయం. గతంలో పృథు చక్రవర్తి నారదుణ్ణి ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు నారదుడు చెప్పిన దానినే ఇప్పుడు నీకు చెబుతాను విను అని సత్యభామతో చెప్తాడు కృష్ణుడు. సముద్రనందనుడైన శంకుడనే రాక్షసుడు త్రిలోక కంటకుడుగా మారి సర్వదేవత అధికారాలు హస్తగతం చేసుకొని వారిని స్వర్గం నుంచి తరిమేస్తాడు. శంకుడికి భయపడి పారిపోయిన దేవతలు తమ భార్యా బంధువులతో సహా మేరుపర్వత గుహలలో తలదాచుకుంటారు. అయినా శంకుడికి తృప్తి కలగదు. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయా? పదవి లేనప్పుడే పునః దానిని సాధించుకోవడం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. అదీ కాకుండా వేదమంత్రాల వల్ల దేవతలు శక్తివంతులయ్యే అవకాశం ఉంది అని ఆలోచించి విష్ణువు యోగ నిద్రలో ఉన్న సమయంలో బ్రహ్మ నుండి వేదాలను దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. కానీ యజ్ఞమంత్ర బీజాలతో కూడిన వేదాలు శంకుని చేతి నుంచి తప్పించుకొని సముద్ర గర్భంలో తలదాచుకుంటాయి. అది గుర్తించిన శంకుడు సాగరంలో ప్రవేశించి వెతుకుతాడు. కానీ వాటిని పసిగట్టలేకపోతాడు. అంతలోనే బ్రహ్మ పూజా ద్రవ్యాల్ని సమకూర్చుకొని దేవతలందరినీ వెంటబెట్టుకొని వైకుంఠం వెళ్ళి యోగ నిద్రలో ఉన్న విష్ణువుని మేల్కొలుపుతారు. ఎట్టకేలకు నిద్రలేచిన ఆ శ్రీహరిని షోడశోపచారాలతో పూజించి శరణు కోరుతారు దేవతలు. శరణాగతులైన దేవతలను చూసి రమాపతి, మీరు చేసిన సర్వోపచారాలకు సంతోషించాను, మీ పట్ల వరదుడినవుతున్నాను, అంటే వరాలు ఇస్తున్నాను అని అంటాడు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తెల్లవారుజామున నేను మేలుకునే వరకు మీరు ఏ విధంగానైతే సేవించారో అదేవిధంగా ధూపదీప సుగంధ ద్రవ్యాదులు, నృత్య గీత వాద్య నామస్మరణాదులతోనూ షోడశోపచారాలతోనూ కార్తీక శుద్ధ ఏకాదశి ప్రాతర్వేళ నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందెదరుగాక.
ప్రతి కార్తీక మాసంలోనూ వేదాలు జలాశ్రయాలై వర్ధిల్లుతాయి. నేనిప్పుడే మీనావతారుడనై సముద్ర ప్రవేశం చేసి శంకుని సంహరించి వేదాల్ని కాపాడుతాను. ఓ మహేంద్ర, కార్తీక వ్రతమునాచరించిన వారందరూ నేను వైకుంఠమును నీవు స్వర్గమును పాలించుట మనకు సహజమైనట్లుగా పుణ్యలోకములను పొందుతారు. ఓ వరుణదేవ, కార్తీక వ్రతనిష్ఠులు కార్యాలకు విఘ్నాలు కలగకుండా రక్షణ చేసి పుత్ర పౌత్ర ధన కనక వస్తు వాహనాది సమస్త సంపదలు అందించు. ఓ కుబేర, ఏ కార్తీక వ్రతాచరణ వల్ల మానవులు నా యొక్క సారూప్యాన్ని పొంది జీవన్ముక్తులవుతున్నారో అటువంటి వాళ్ళందరికీ నువ్వు నా ఆజ్ఞానుసారంగా ధనధాన్య సమృద్ధిని కలిగించాలి. ముక్కోటి దేవతలారా, ఎవరి కార్తీక వ్రతాన్ని జన్మవ్రతంగా భావించి విద్యుక్త విధానంగా ఆదరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజించదగిన వారుగా ఉంటారు. ఇది తెలుసుకోండి అని చెప్తాడు విష్ణువు. మేళతాళాలతో మంగళవాద్యాలతో మీరు నన్ను మేల్కొలిపిన ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. అందువలన కార్తీక వ్రతము, ఏకాదశి వ్రతాలనే ఈ రెండింటినీ ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందేందుకు మరో దగ్గర దారి లేదని తెలుసుకోవాలి. భగవానుడు శ్రీ మహావిష్ణువు దేవతలకు ఉపదేశం చేసిన వెంటనే వింధ్య పర్వతం ప్రాంతంలో కశ్యప మహర్షి యొక్క దోసిలలో చేపపిల్లగా మారుతాడు. కశ్యపుడు ఆ చిన్న చేపపిల్లని తన కమండలంలో పెట్టుకుంటాడు. కానీ క్షణాల్లోనే ఆ చేప పెద్దదైపోవడంతో దానిని ఒక నూతిలో ఉంచుతాడు. కొద్దిసేపులోనే ఆ చేప మరింత పెరిగిపోవడంతో కశ్యపుడు దానిని ఒక సరస్సులో వదులుతాడు. అయితే ఆ సరస్సు కూడా చిన్నదైపోవడంతో చివరికి ఆ మత్స్యరూపముని సముద్రంలో వదిలేస్తాడు. సముద్రంలో ఆ మత్స్యమూర్తి అపారంగా పెరిగి శంకుడనే రాక్షసుని సంహరించి తనని తన శంఖంగా ధరించి బదరీవనానికి చేరి విష్ణు రూపాన్ని ధరిస్తాడు. అక్కడ ఋషులను చూసి శ్రీహరి ఇలా అంటున్నాడు: ఓ మునులారా, వేదాలు జలాంతర్గతమై సముద్రంలో దాక్కున్నాయి. మీరు వెళ్ళి వాటిని తీసుకురండి. నేను దేవతలతో కలిసి ప్రయాగ క్షేత్రంలో ఉంటాను. విష్ణువు ఆజ్ఞను గౌరవించి ఋషులు సముద్రంలోకి వెళ్ళి యజ్ఞబీజాలతో కూడిన వేదాలను వెతికి తీసుకొస్తారు. వేదాలను తిరిగి తెచ్చిన ఋషులు ప్రయాగలో విష్ణువును చేరి, ఓ భగవాన్, వేదాలను సముద్రం నుండి తీసుకువచ్చాం అని చెప్తారు. విష్ణువు ఆజ్ఞతో బ్రహ్మ ఆ వేదాలను స్వీకరించి దేవతలు మరియు ఋషులతో కలిసి అశ్వమేధ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞం ముగిసిన తర్వాత గరుడు, దేవతలు, గంధర్వులు, యక్షులు, పన్నగులు, గుహ్యకులు అందరూ శ్రీహరిని భక్తిపూర్వకంగా స్తుతిస్తారు.
ఓ దేవాదిదేవా, జగన్నాయక, మా విన్నపాలని శ్రద్ధగా వినుము. ఈ అత్యంత సంతోషకరమైన సమయంలో మాకు వరప్రదాతవై కాపాడుము. హే లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వల్ల బ్రహ్మ తాను కోల్పోయిన వేదాలను ఈ స్థలంలోనే తిరిగి పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరము యజ్ఞంలోని హవిర్భాగాలను పొందగలిగాము. అందుచేత నీ దయ వలన ఈ స్థలం భూలోకంలో సర్వశ్రేష్టమైనది, నిత్య పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకమైనది కావాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ కాలం కూడా మహాపుణ్యమయమైనదై బ్రహ్మహత్యాది పాపాలను తొలగించి అక్షయ ఫలములను ప్రసాదించినట్లుగా వరమివ్వుము అని దేవతలందరూ విష్ణువును ప్రార్థించి వరాన్ని అడుగుతారు. దేవతల ప్రార్థనను మన్నించిన శ్రీహరి, దేవతలారా, మీ విన్నపం నాకెంతో ఆనందం కలిగించింది. మీరు ఆశించినట్లుగానే ఈ స్థలం పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందుతుంది. ఇక నుండి దీని పేరు బ్రహ్మక్షేత్రం అని ప్రఖ్యాతి పొందుతుంది. తరువాత సూర్యవంశానికి చెందిన భగీరథుడు ఇక్కడికి గంగా నదిని తీసుకొస్తాడు. ఆ గంగా మరియు సూర్యసుత కాళింది అంటే యమునా నది ఈ పుణ్యస్థలంలో సంగమిస్తాయి. బ్రహ్మాదులైన మీరందరూ నా సహచరులై ఇక్కడే స్థిరంగా నివసిస్తారు. ఈ స్థలం తీర్థరాజం అనే పేరుతో ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందుతుంది. ఈ నెలలో జపము, తపస్సు, వ్రతము, యజ్ఞము, హోమం, పూజలు చేసిన వారికి అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. నా సాన్నిధ్యం వారందరికీ కలుగుతుంది. ఇక్కడికి ఒకసారి దర్శనానికి వచ్చిన వారికి అనేక జన్మల పాపాలు, బ్రహ్మహత్యాది పాపాలు కూడా నశిస్తాయి. నా సమీపంలో మరణించిన వారు మరుజన్మలేని ముక్తులవుతారు. ఈ తీర్థంలో పితృకర్మలు శ్రద్ధతో చేసిన వారి పితరులు నా సారూప్యాన్ని పొందుతారు. ఈ కాలం ఎల్లప్పుడూ పుణ్యప్రదమైనదే. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రాతస్నానం చేసిన వారికి చూసినంత మాత్రాన కూడా పాపాలు తొలగిపోతాయి. అటువంటి భక్తులకు నేను సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుజ్యం వరాలను ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధగా వినండి. నేనెల్లప్పుడూ బదరీవనంలోనే నివసిస్తాను. ఇతర క్షేత్రాల్లో సంవత్సరాలు తపస్సుతో లభించే ఫలాన్ని ఇక్కడ ఒక్కరోజు తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శనంతోనే అన్ని పాపాలు నశించి జీవితంలోనే ముక్తిని పొందవచ్చు. ఇలా శ్రీ మహావిష్ణువు దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్ధానం అవుతాడు. ఇంద్రాదులు కూడా తమ శక్తులను ఆ క్షేత్రంలో నింపి తాము కూడా అదృశ్యులవుతారు. తదుపరి నారదుడు పృథు మహారాజుతో ఇలా అంటాడు. ఓ నరపతి, ఈ బదరీవన యాత్రా దర్శనం వల్ల కలిగే పుణ్యాన్ని ఈ కథను శ్రద్ధగా విన్నవారు కూడా పొందగలరు. ఈ విధంగా మనం ఏకాదశి వ్రతము, కార్తీక వ్రతం యొక్క మహత్యము తెలుసుకున్నాం. కాబట్టి మనం కూడా ఈ కార్తీక మాస వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణువు అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ విధంగా ఈరోజు పారాయణను మనం ముగించుకొని రేపటి పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.